ఏ గూడెం ఉన్నా, గ్రామం ఉన్నా, అటువంటి ఆదివాసులు ఎక్కడున్నా కూడా భీమదేవరం గాని, పెరసపేన్ గాని, జంగుబాయి గాని, కప్లే గాని, నాగోబా గాని ఈ జాతరల సందర్భాలలో ఆదివాసుల పవిత్రమైనటువంటి దినం కాబట్టి ఈ మాసంలోనే అందరు కూడా చాలా పవిత్రంగా ఉంటారు. పవిత్రమైనటువంటి ప్రకృతితోటి ఉన్నటువంటి గుహాలలో ఉన్నటువంటి దేవతలని ఎక్కడ కూడా తయారు చేసినటువంటి దేవుళ్ళని కాకుండా పవిత్రంగా ఏదైతే సృష్టి నుంచి వచ్చినటువంటి విగ్రహాలు ఉంటాయో వాటిని ఈ రోజు నమ్మి ఈ రోజు పూజించడం చాలా మాకు కూడా గొప్పతనమే. అందరికీ నమస్కారం. జై ఆదివాసీ, రామ్ రామ్. ఈ ఏదైతే పుష్యమాస నెలల్లో ప్రత్యేకంగా ఆదివాసులు వారి యొక్క సంస్కృతి సాంప్రదాయాలు తరతరాల నుండి వస్తున్నటువంటి ఏదైతే సంస్కృతి ఉందో దీన్ని కొన్ని దశాబ్దాల నుండి దాన్ని కాపాడుతూ నేటి వరకు కూడా తీసుకురావడం జరిగింది. మరి ఆ సందర్భంలో మరి ఇదే పుష్యం నెల అనే మాసంలోనే ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమానికి ఏ గూడెం ఉన్నా, గ్రామం ఉన్నా, ఉన్నటువంటి ఆదివాసులు ఎక్కడున్నా కూడా ఇలా భీమదేవరం కానీ, పెరసపేన్ కానీ, జంగుబాయి కానీ, కప్లే కానీ, నాగోబా కానీ ఈ జాతరల సందర్భాలలో ఆదివాసుల పవిత్రమైనటువంటి దినం కాబట్టి ఈ మాసంలోనే అందరు కూడా చాలా పవిత్రంగా ఉంటారు. ఎందుకంటే వారి యొక్క సంస్కృతి సాంప్రదాయంలో ఆనాటి ఉన్నటువంటి పెద్ద మనుషులు చెప్పినటువంటి చరిత్ర కాబట్టి ఆ చరిత్రని కాపాడడానికే ఈరోజు మరి దీని ఇంత పవిత్రంగా కాపాడడం జరుగుతుందంటే ఆషామాషా విషయం కాదు. మరి ఈ ఈ ఈ తరుణంలో మరి ఏదైతే మరి అన్ని కులాలకు అన్ని మతాలకు ఉన్న విధంగానే అయ్యప్ప కానీ ఏదైతే దీక్ష ఏ విధంగా పవిత్రంగా ఉందో అలాగే మా ప్రత్యేకంగా ఆదివాసులు కూడా పవిత్రమైనటువంటి ప్రకృతితోటి ఉన్నటువంటి గుహాలలో ఉన్నటువంటి దేవతలని ఎక్కడ కూడా తయారు చేసినటువంటి దేవుళ్ళను కాకుండా పవిత్రంగా ఏదైతే సృష్టి నుంచి వచ్చినటువంటి విగ్రహాలు ఉంటాయో వాటిని ఈ రోజు నమ్మి ఈరోజు పూజించడం చాలా మాకు కూడా గొప్పతనమే. ఎందుకంటే మరి ఇక్కడ జరుగుతున్నటువంటి కొన్ని సందర్భాలు ఉన్నాయి. ఎక్కడ కూడా ఆదివాసీ గ్రామాలలో ఈ ఈ నెలలో మరి ఎక్కడ కూడా చెప్పులు వేసుకొని కానీ చెప్పులు ధరించి కానీ గ్రామాలకు రాకుండా ఉంటే చాలా దాన్ని పవిత్రంగా కూడా మేము భావిస్తాం. ఎందుకంటే మొన్న కూడా ఇక్కడ తుమ్మగూడ గ్రామంలో మరి మా పెద్దలు ఏదైతే ఆ రోజు దాన్ని నియమ నిబంధనలు పెట్టారో అది చాలా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసులకే అది మాకు చాలా గర్వకారంగా భావిస్తున్నాం. ఎందుకంటే అలాంటిది ఇలా మత్తుకు ఇలా మత్తుకు బానిస కాకుండా ఇవాళ కళ్ళు కానీ ఇవాళ ఏదైతే మత్తు పదార్థాలు వాడకుండా పవిత్రంగా ఉదయమే నాలుగు గంటలకు లేచి స్నానం చేసి ఈరోజు జంగుబాయిని కానీ పెరసపేన్ని కానీ భీమదేవుని కానీ వాళ్ళు దాన్ని మతి చేసి దాన్ని గుర్తు చేస్తారు. ఎందుకంటే ఈరోజు ప్రతిసారి కూడా మేము నాగరికత నుండి అనాగరికత వరకు కూడా దీన్ని పూర్తి స్థాయిలో కొనసాగించారు. ఇవాళ చెప్పులు లేకుండా నెల రోజులు ఈ మాసంలో నడుస్తారు మా వాళ్ళు. కానీ కొంత గ్రామాలలో కొన్ని ప్రభుత్వం ద్వారా ఇచ్చినటువంటి పథకాల ద్వారా చెప్పులు వేసుకొని మా గ్రామాలకు రావడం చాలా బాధ కలిగిస్తున్నది. కాబట్టి దీన్ని గ్రామాల్లో ఉన్నటువంటి పటేల్ కానీ, మహాజన్ కానీ, దేవరి కానీ ఎవరైతే ఉంటారో పెద్ద మనుషులు వాళ్ళు దీన్ని కొద్దిగా దృష్టి పెట్టాలని కూడా మేము ఆదివాసుల తరపున మరి మా గ్రామ మరి పెద్దలకు దేవరి మహాజన కూడా మేము సగౌరవంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ మాసం అనేది చాలా పవిత్రమైనటువంటి మాసం. దీన్ని మేము ఏ విధంగా పోల్చుకుంటామంటే మా ఇంటి కాడ వచ్చి దేవరం ఉన్నట్టే మేము పోల్చుకుంటాం. ఈ రోజు మా దేవుడు మా ఇంటికి ఉన్నది, మా మా మాకు దర్శనం కోసం అవకాశం ఇస్తున్నది, మరి మేము పూజించాలి, దైవంగా ఉండాలి అని అన్ని ఆలోచనల విధానంగా ఉంటాం. కాబట్టి మరి ఎక్కడ కూడా మరి మా కులం గ్రామాలు కానీ మా గోండు గ్రామాలు కానీ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే గ్రామాలు ఉన్నాయో ఈ నెలలో మరి చెప్పులు లేకుండా ఇవాళ మరి ఇవాళ కళ్ళు తాగకుండా ఇవన్నీ మత్తు పానీయాలు వాడకుండా ఇవాళ దైవ భావంగా ఉంటాం, దేవుని దైవ దర్శనంలో ఉంటాం. కాబట్టి దేవుని ఒక జ్ఞానంలో ఉంటాం. ఆ జ్ఞానాన్ని ఇవాళ అన్ని సంవత్సరాలు తెచ్చినటువంటి తప్పిదాలు కూడా ఈ ఈ నెలలోనే పోవాలని కూడా దర్శించుకుంటారు. కాబట్టి ఈ దర్శనాన్ని కూడా మన యువ యువతరం కానీ మన యువకులు కానీ దీన్ని దృష్టి పెట్టాలని కూడా నేను మరి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తరపున కూడా నేను మీకు చేతులేసి దండం పెట్టి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి దైవం అనేది ప్రతి ఒక్క కులంలో, ప్రతి ఒక్క మతంలో, అన్ని కులాల అన్ని మతాలలో కూడా దైవభావం అనేది ఉంటది. కాబట్టి అందులో భాగమే మనము ఆనాటి ఉన్నటువంటి నాగరిక నాగరికుల స్థలం కాబట్టి, నాగరి వంశస్తులకు చెందిన వాళ్ళం కాబట్టి ఆదివాసులము. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం అందరం కూడా మన దేవతలను కూడా ఎక్కడ కూడా మన తప్పిదాలు జరగకుండా మన అంతా ఆదివాసుల సోదరి సోదరులు కూడా చూడాల్సిన బాధ్యత ఉంటది. కాబట్టి ఈసారి మనం అందరం కూడా జంగుబాయి దర్శనానికి వెళ్తాం. కాబట్టి అందరం కూడా ఎలాంటి చెప్పులు వాడకుండా, ఎలాంటి కూడా మత్తు పానీయాలు వాడకుండా మనం పోతేనే బాగుంటది. ఒకవేళ ఇవన్నిటి కూడా మనము బేఖదరు చేసుకుంటా మనం వెళ్ళినామంటే ఏదో ఒకటి నష్టం జరుగుతుంది అనేది కూడా మనకు అవి ఉన్నాయి. కాబట్టి పెద్దలు చెప్పినటువంటి విషయాలు ఉంటాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టాలని కూడా మీకు అందరు కూడా నేను ఆదివాసుల తరపున తమరికి అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ జై సేవ, జై ఆదివాసి, రామ్ రాములు తెలియజేస్తున్నాం.